ఈరోజు అన్నీ కోల్పోయి లాస్ అయిపోయాను. ప్రతి ఒక్కళ్ళు నన్ను చిన్న చూపు చూస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు నన్ను గురించి తేలిగ్గా మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఘనంగా బ్రతికిన నా బ్రతుకు ఈరోజు అవమానాల గుండా ప్రయాణం చేస్తుంది. ఇంకేముంది, నా లైఫ్ అయిపోయిందని కొంతమంది తమ జీవిత స్థితిని, గతిని గూర్చి దుఃఖపడే వాళ్ళు ఉంటారు. నేను చెప్తున్నాను, నీ జీవితంలోనికి ఆయన ఆహ్వానించగలిగితే, నీ జీవితంలో ఆయన ఉన్నాడన్న ఉనికిని, ఆ స్పర్శను గుర్తించగలిగితే, నేను చెప్తున్నాను, నువ్వు కోల్పోయిన దాన్ని మళ్ళా తిరిగి నీకు ఇవ్వడానికి ఆయన సమర్థుడు. దానికి కూడా బైబిల్లో నిరూపణ ఉంది. నువ్వు కోల్పోయిన సిరి సంపదల్ని, ఆ ఘనతని, గొప్పని నువ్వు ఆశించకపోయినా ఆయనకి ఇష్టమైతే మళ్ళా తిరిగి బాణల్ని నింపినట్టు తిరిగి నీకు ఆ పూర్వపు వైభవానికి మించిన వైభవాన్ని ఇవ్వగలడు. కాదని ఎవడు చెప్పగలడు? కాదని ఎవడు చెప్పగలడండి? ప్రభు చిత్తం. నీవు ఆధ్యాత్మికంగా శోభిస్తావు, భౌతికంగా కూడా శోభిల్లేటట్టు నా దేవుడు చెయ్యగలడు. ఆత్మీయంగా మాత్రమే నిన్ను బ్లెస్ చేస్తాడు, భౌతికంగా దరిద్రంగానే ఉంటావని నేను చెప్పను. ఆత్మీయంగా నిన్ను దీవించే దేవుడు భౌతికంగా కూడా నిన్ను దీవిస్తాడు. కాదని ఎవరు చెప్పగలరు?